హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌదర్పల్లి గ్రామంలో ఉన్న కోటని మనం ఈ వీడియోలో చూద్దాం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి రాయచూరుకు వెళ్ళే రోడ్డు మార్గంలో ధర్మాపూర్ దాటిన తర్వాత మనకి కుడివైపులో ఈ కమాన్ కనబడుతుంది. ఈ కమాన్ గుండా మనం లోపలికి వెళ్తే చౌదర్పల్లి గ్రామాన్ని చేరుకోవచ్చు. అక్కడ నుండి కోటని చేరుకోవాల్సి ఉంటుంది. రోడ్డు మార్గం ముగిసిన తర్వాత మనకి ఒక రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ దాటి గ్రామంలోకి వచ్చి గ్రామంలో ఉన్న చెరువు కట్ట మీదుగా మనము మనకు కనబడుతున్న గుట్ట వైపు వెళ్ళాలి. చెరువు కట్ట దిగిన తర్వాత కూడా దాదాపు కిలోమీటర్ నుండి కిలోమీటర్న్నర దూరం ప్రయాణించాలి. ఈ మార్గం గుండా టూ వీలర్స్ వెహికల్స్ అయితే ఈజీగా వెళ్తాయి. ఫోర్ వీలర్ వెహికల్స్ కొంచెం వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. మట్టి రోడ్డు గుండా మనం కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత మనకు కుడివైపు ఒక మలుపు కనబడుతుంది. ఆ మలుపులోకి మనం ఎంట్రీ అయితే కొండపైకి ఎక్కొచ్చు. మేము మేము తీసుకొచ్చిన బైక్ని కింద పార్క్ చేసుకుని పైకి ఎక్కే ప్రయత్నం చేశాం. క్రమంగా మేము కోట వైపు అడుగులేస్తూ వెళ్తున్నాం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నదే చౌదర్పల్లి గ్రామంలో ఉన్న కోట. ఈ కోటని గ్రేట్ వాల్ ఆఫ్ చౌదర్పల్లిగా కూడా సంబోధిస్తారు.
ఈ కోట పూర్తిగా కొండ మీద కాకుండా కొద్ది వరకు కొండను ఎక్కినప్పుడే ఉంటుంది. ఈ రాతి కోటని మనం పరిశీలిస్తే ఎంతో అద్భుతంగా, ఎంతో ప్రత్యేకంగా, ఎంతో వైవిధ్యంగా ఉంది. ఇప్పుడు మనకి కోట పైన ఒక శివలింగాకారం కనబడుతుంది. ఆ శివలింగాకారాన్ని ఎందుకు వేశారంటే ఈ కోటని దాటి మనం కొంచెం ముందుకెళ్తే ఒక శివాలయం వస్తుంది. ఆ శివాలయానికి సంబంధించిన సమాచారాన్ని నేను మరొక వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న కోటలతో పోలిస్తే ఈ కోట నిర్మాణం ఎంతో ప్రత్యేకంగా, వైవిధ్యంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి రాతిని మనం ప్రస్తుతం కూడా వినియోగిస్తున్నాం. ఇక్కడ ఉన్న ఈ రాతి కోటని ఎంత పెద్ద రాళ్లతో నిర్మించారో మనము ప్రస్తుతం వీడియోలో ఉన్న రాళ్ళను చూసి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఈ నిర్మాణము అప్పటి కాలంలో జరిగిందా, లేకపోతే రీసెంట్గా జరిగిందా, లేకపోతే కొన్ని వందల సంవత్సరాల కింద జరిగిందా మనకు అర్థమైతే కావట్లేదు. కాకపోతే ఈ రాతి నిర్మాణం చాలా దృఢంగా ఉండడం ఇక్కడ మరో విశేషం.
ఈ కోట గోడలకి సమీపంలో చుట్టూరా గుట్టలు ఉండడం వల్ల బహుశా గుట్టలపైన ఏదైనా నిర్మాణం ఉండి ఉండవచ్చు, లేదా ఈ ప్రదేశాన్ని అప్పటి కాలంలో సైనిక స్థావరంగా వినియోగించి ఉండవచ్చు, లేదా సైనికులకు శిక్షణ ఇచ్చే కేంద్రంగా కూడా ఇటువంటి ప్రాంతాన్ని ఉపయోగించుకొని ఉండవచ్చు. ఈ రాతి కోట కేవలం ద్వారంలాగే కాకుండా కొండపైకి వరకు కూడా కొద్ది వరకు కొనసాగింపుగా ఉంది. ఈ కోట నిర్మాణానికి వినియోగించిన ఒక్కొక్క రాయి మనలో సగం ఉంటుంది. అంటే ఈ రెండు రాళ్ళని కలిపితే మనంత ఎత్తు ఉంటుంది. ఈ కోట నిర్మాణంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఒక రాయికి మరో రాయికి మధ్యలో ఎటువంటి పదార్థం మనకి కనబడటం లేదు.
ప్రస్తుతం మనం నిర్మించే నిర్మాణాల్లో ఇటుకకి ఇటుకకి లేదా రాయికి రాయికి మధ్య ఏదైనా ఒక పదార్థాన్ని అంటే ఇసుక, సిమెంటు, నీటిని కలిపిన మిశ్రమాన్ని వినియోగిస్తాం. కానీ ఇక్కడ అటువంటి మిశ్రమ పదార్థం ఎటువంటిది కనపడకపోవడం వల్ల ఇది ఒక ఆశ్చర్యకరంగా కనబడుతుంది. ఈ కోట నిర్మాణంలో మనకి కంటికి కనిపించే పదార్థం కాకుండా కంటికి కనపడని పదార్థాన్ని కూడా వినియోగించి ఉండవచ్చు. ఈ కోట నిర్మాణానికి సంబంధించి ఎటువంటి చారిత్రక నేపథ్యమైనా ఉందేమో అని నేను చాలా పరిశోధన చేశాను. కానీ దురదృష్టవశాత్తు నాకు ఎటువంటి ఆనవాళ్ళు అయితే లభించలేదు. మీ మీ గ్రామాల్లో కూడా ఎటువంటి చారిత్రక ప్రదేశాలు, చారిత్రక ఆలయాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.